నిర్వహించుచున్నటువంటి ఈ గొప్ప కార్యమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. మరి స్త్రీల సమాజం యొక్క అధ్యక్షురాలు మరి ఆ, కవిత రవి గారు మరియు all the executive members, committee members, ఈ కార్యక్రమంలో సహకరించున్న ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నాను, ఆశీర్వదిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దిగంబరునయ్యుంటిని, నాకు బట్టలిచ్చితిరి. రోగినయ్యుంటిని, నన్ను చూడవచ్చితిరి. చెరసాల్లో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలిగొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితివి? నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితివి? ఎప్పుడు పరదేశివై ఉండుట చూచి నన్ను నిన్ను చేర్చుకొంటిని? దిగంబరివై ఉండుట చూచి బట్టలు ఇచ్చితిని. ఎప్పుడు రా- రోగివై ఉండి అయినను చెరసాలలో ఉండి అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయన అడిగెదరు. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒకనికి మీరు చేసితిరి గనుక మీరు నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. దేవుడి పరిశుద్ధ వాక్యము మన ఆత్మల క్షేమం నిమిత్తం దీవించును. సెంట్.